హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాల ఫలితాలు అనేటటువంటివి మేబీ రేపు రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఓకే, అయితే ఈ నేపథ్యంలోనే నెక్స్ట్ అప్కమింగ్ మనకి రాబోతున్నటువంటి ఫైనాన్షియల్ క్లియరెన్స్ లభించినటువంటి ఏపీ హైకోర్టు 246 ఉద్యోగాలతో నోటిఫికేషన్ అయితే రానుంది. రిజల్ట్ తర్వాతనే నెక్స్ట్ మినిట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి గాయస్, ఇందులో ప్రధానంగా రికార్డ్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఈ జాబ్ సంబంధించినటువంటి ప్రొఫైల్ ఏమిటి, దీనికి సంబంధించి శాలరీ ఏ విధంగా ఉంటుంది, ఇతను చేయాల్సినటువంటి డ్యూటీస్ ఏంటి, విధులేంటి, జీతభత్యాలు అనేటటువంటివి పూర్తిగా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము A to Z. ఓకేనా? ఇంతకుముందు ప్రీవియస్లో మనం జూనియర్ అసిస్టెంట్, డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి, ఆఫీస్ సబార్డినేట్ సంబంధించినటువంటి ఈ 3 జాబ్స్ సంబంధించినటువంటి జాబ్ ప్రొఫైల్ చూసాము, వాళ్ళ శాలరీ చూసాము, వాళ్ళ యొక్క డ్యూటీస్ ఏంటి, వాళ్ళు చేయాల్సిన విధులు ఏంటి, వాళ్ళు చేయాల్సిన పనులు ఏంటి అన్నీ తెలుసుకున్నాం. అయితే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి రికార్డ్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఆ యొక్క ఉద్యోగం ఏ విధంగా ఉండబోతుంది, అతని యొక్క జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ మనం చూద్దాం. రైట్, ఇక లేట్ చేయకుండా ప్రతి ఒక్కరు టాపిక్లోకి వచ్చేసేయండి. ఇక వెళ్ళిపోదాం మనము. వీడియోని చూసే ప్రతి ఒక్కరితో రిక్వెస్ట్, చివరిగా ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి గాయస్. రైట్ గాయస్, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే రికార్డ్ అసిస్టెంట్ యొక్క విధులు ప్రధానంగా ఇక్కడ మనకి పేరులోనే ఉంది, రికార్డ్స్ అనేటటువంటివి మెయింటైన్ చేయడం. అంటే ప్రధానంగా రికార్డ్ రూమ్ డ్యూటీస్ అనేటటువంటివి వేయడం జరుగుతుంది. ఇది చాలా మెయిన్ డ్యూటీ అండి, ప్రధానమైనటువంటి ప్రైమ్ డ్యూటీ ఇది. ఓకేనా? రికార్డ్ రూమ్ డ్యూటీస్ అనేటటువంటిది అంటే ఏం చేయాలంటే, జూనియర్ అసిస్టెంట్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క రికార్డ్స్ ఏవైతే ఉంటాయి కదా, అవి అతని దగ్గర నుంచి ఇతనికైతే వస్తాయి రికార్డ్ అసిస్టెంట్కి. ఓకే, ఇవన్నీ ఇతను ప్రాపర్గా మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క ఫైల్స్, కేసు సంబంధించినటువంటి ఫైల్స్ ప్రాపర్గా రికార్డ్ అసిస్టెంట్ ఏం చేయాలి, మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? వాటిని సరైనటువంటి పద్ధతిలో పెట్టడం, వాటిని అమర్చుకోవడము, ఓకేనా? ఈ విధంగా ఫైల్స్ని కట్టలు కట్టడము, స్టాంప్ చేసుకోవడము, నీట్గా పెట్టుకోవడము, దానికి నెంబర్స్ చేసుకోవడము, ఇలా ప్రధానంగా ఇది మన కోర్టు యొక్క బౌండరీలో ఉంటూ చేసుకునేటటువంటి జాబ్ అండి. చాలా పీస్ఫుల్ జాబ్. ఓకేనా? ఇది కేవలం ఇంటర్మీడియట్ విద్యార్హతతో ఉండేటటువంటి జాబ్, ప్రధానంగా లోపలే చేసుకునేటటువంటి జాబ్ అండి, కోర్టు లోపలే ఆవరణంలోనే. కాబట్టి లేడీస్కి అయితే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందని చెప్పి నా అభిప్రాయము. రైట్, నెక్స్ట్ వన్ వచ్చేసి కోర్టు మరియు ఫైలింగ్ సెక్షన్ డ్యూటీస్ అనేవి కూడా ఉంటాయండి. ఓకేనా?
అంటే ఫైల్స్ అనేటటువంటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తీసుకురావడము, ఎవరైనా అడిగితే ఫైల్స్ సంబంధించినటువంటి ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేటటువంటివి వాళ్ళకి అందజేయడం, మళ్ళీ ఆ డాక్యుమెంట్ తీసుకుని జాగ్రత్తగా భద్రపరచుకోవడము, మళ్ళీ మీకు కొత్త కొత్త ఫైల్స్ వస్తూ ఉంటాయి, వాటన్నిటి కూడా మీరు అటాచ్ చేసుకుంటూ పంచ్ చేసుకుంటూ ఈ విధంగా ఒక రికార్డ్ని మెయింటైన్ అంటే క్లీన్గా మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, అదేవిధంగా మీరు జూనియర్ అసిస్టెంట్లకు, అదేవిధంగా కాపీయిస్ట్, టైపిస్టులకు వీళ్ళందరికీ కూడా మీరు హెల్పర్గా అయితే ఉండాలి, అంటే సహాయం చేసే విధంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఈ యొక్క రికార్డ్స్, ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మెయింటైన్ చేసుకుంటూ ఉండడము ఉండదు కాబట్టి ప్రధానంగా జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా కాపీయిస్ట్, టైపిస్టులకు మీరు ఒక హెల్పర్గా ఉంటూ వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి రికార్డింగ్ డ్యూటీ అనేటటువంటిది ఉంటుందండి. ఓకేనా, రికార్డింగ్ డ్యూటీ అనేటటువంటి కూడా మీరు చేయాల్సి అయితే ఉంటుంది. అంటే రికార్డ్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా భద్రపరచడం ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఓకేనా, నెక్స్ట్ అసిస్టెడ్ బై సూపర్వైజర్, సూపర్వైజర్కి మీరు అసిస్ట్ చేస్తూ ఉండాలి. ఓకేనా, అదేవిధంగా ఎవరైనా ఎప్పుడైనా వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నప్పుడు మీకు ఆ యొక్క మన సూపర్వైజర్ ఎవరైతే మనకి హైయర్ అథారిటీ ఉంటారో వాళ్ళు మనకి ఏమైనా పనులు చెప్తే ఆ పనులు కూడా చేసే విధంగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ వర్క్ షేరింగ్ అనేది ఉంటుంది. ఓకేనా, పని ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీరు టైపిస్టులకు కానీ, కాపీయిస్టులకు కానీ, జూనియర్ అసిస్టెంట్లు కానీ ఇతరితర వాళ్ళందరికీ మీరు కొంచెం సహాయం చేస్తూ ఉండాలి వాళ్ళ యొక్క పనిలో. ఓకే, ఈ విధంగా వర్క్ షేరింగ్ డ్యూటీస్ కూడా ఉంటాయి. రైట్ గాయ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కోర్టు ఆవరణలో ఉంటూ హ్యాపీగా జాబ్ చేసుకునేటటువంటి జాబ్ ఇది. ఓకేనా, బయట ఫీల్డ్ వర్క్ ఏముండదు, లోపలి జాబ్ అయితే ఉంటుంది. రైట్, నెక్స్ట్ అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ జాబ్కి సంబంధించి మనకి శాలరీ ఎంత ఉంటుందంటే డిఏలు, పిఏలు ఇవన్నీ తీసేసి మనకి దాదాపు 26,000 రూపాయలు అనేటటువంటివి చేతికైతే వస్తాయి బై హ్యాండ్. ఓకే, మీకు అకౌంట్లో అయితే పడిపోతాయండి 26,000 రూపాయలు. రైట్, ఇక మనకి ప్రమోషన్స్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ప్రమోషన్స్ అనేటటువంటివి ఆఫ్టర్ 10 ఇయర్స్ అనేటటువంటి ప్రమోషన్స్ అయితే లభిస్తాయి. ఓకే, 10 ఇయర్స్ తర్వాత ప్రమోషన్ అయితే మనకు ఉంటుంది. ఒకవేళ మీరు డిగ్రీ చేస్తుంటే మీకు ప్రమోషన్ లభిస్తుంది. ఓకే, ఓపెన్ డిగ్రీ కానీ ఏ డిగ్రీ అయినప్పటికీ కూడా. రైట్ గైస్, అదేవిధంగా ప్రమోషన్ చేస్తుంటే లభిస్తుంది. ఏం ప్రమోషన్ వస్తుందా అంటే మీకు జూనియర్ అసిస్టెంట్ కానీ లేదా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ మీకు ప్రమోషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, కాబట్టి ఈ విధంగా గాయస్ రికార్డ్ అసిస్టెంట్ సంబంధించినటువంటి డ్యూటీస్, అదేవిధంగా శాలరీ, అదేవిధంగా ప్రమోషన్స్ సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ అయితే ఈ వీడియోలో మీకు అందించడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్ మీకోసం ఎల్లప్పుడూ ఓపెన్లోనే ఉంటుంది. కాబట్టి మీ యొక్క డౌట్స్ని అక్కడ రైజ్ చేయండి. ఖచ్చితంగా మీకు 99.99% మీకు జెన్యున్ రిప్లై అనేటటువంటిది ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. Okay, thank you so much అండి. We will meet next video guys. We will meet next video more than important job updates. Thank you so much.